ఇప్పుడు చర్చ అంతా క్యాపిటల్స్ చుట్టూ జరుగుతుంది. నేను I'm a strong advocate of important urban conglomerations. ప్రపంచవ్యాప్తంగా గత 200 సంవత్సరాల్లో ప్రపంచమంతా పట్టణీకరణ చెందుతున్నది. The whole world is becoming urban.
నేను అమరావతి మీద రాసిన పుస్తకంలో యాక్చువల్గా అర్బనైజేషన్ ఎందుకు ఉండాలి, అర్బనైజేషన్ లేకపోవడం వల్ల ఆంధ్రప్రదేశ్ అన్ని రకాలుగా ఎట్లా వెనకబడింది, ఆర్థికంగా ఎట్లాగో వెనకబడుతుంది, సామాజికంగా కూడా వెనకబడుతుంది అనేది నా పాయింట్ అండి.
అంటే
అంటే సామాజికంగా కూడా అవకాశాలు ఉండవు అందరికీ కూడా. ఎందుకంటే మనకి ఇప్పుడున్నటువంటి వ్యవసాయక నేపథ్యంలో ఉన్నప్పుడు ఆర్టిస్టులకి రకరకాల వాళ్ళకి సపోర్ట్ చేసే సిస్టమ్స్ అందులో ఉండవు, అన్లెస్ ఇటువంటి పట్టణాలు లేకపోతే నగరాలు లేకపోతే అనేది నా వ్యూ కూడా యాక్చువల్గా.
అబ్సల్యూట్లీ అండి. I so agree with what you said, sir. ఎందుకంటే a city is an engine and a motor for development. A city provides refuge from discrimination. మీరు మీ జీవితంలో భారతదేశంలో ఉన్న సామాజిక వివక్షనికి దూరం కావాలి అని అంటే, కొద్దిగా, ఫుల్గా కాదు కానీ కొద్దిగా మీరు ఎస్కేప్ అవ్వాలి అని అంటే మీకు పట్టణం కావాలి. But a city is more than that. It is an economic powerhouse. And modern cities are the need for our country and definitely for Andhra Pradesh. Nizam కట్టించిన డ్రైనేజ్ సిస్టమ్ ఉంది కాబట్టి తెలంగాణలో కవర్డ్ డ్రైన్స్ ఉన్నాయండి. మేమేదో బాగా చేసేసాం, పొడి చేసాం, మేము బాగా అభివృద్ధి చేసాం అని చెప్పుకునే ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు ఎవరూ కూడా వాళ్ళ ఊళ్ళల్లో దోమలు రాకుండా, లేదు స్వైన్ ఫ్లూ ఎక్కువ ఉండకుండా కవర్డ్ డ్రైనేజ్ ఎక్కువ కూడా కాదు, తాగునీరు బావిలోంచి పట్టుకుంటుంటే దాంట్లోకి మురుగునీరు వెళ్లకుండా ఆపుకోలేని అంత సమర్థత ఉన్న వాళ్ళు ఇవాళ కొంచెం ఆలోచించుకోవాలి. నాలుగో, ఐదో, పదో నగరాలు సృష్టించుకోవాలి, ఒకటి కాదు. We need new cities. We need new activity which generates jobs, which makes life better. Environmental pollution తగ్గిన మేరకు మన సగటు జీవిత కాలం కూడా పెరుగుతుంది. This is important. కానీ ఆ ఆస్పెక్ట్ మాట్లాడటం తక్కువ మాట్లాడుతున్నారు. క్రిటిసైజ్ చేసేవాళ్ళు కానీ ప్రమోట్ చేసేవాళ్ళు కానీ ధ్యాస ఇంకెక్కడో పెడుతున్నారు.
ఈ కాంటెక్స్ట్లో నాకు ఒక తమాషా అనిపిస్తుందండి. అధికార వికేంద్రీకరణ అన్న పేరుతో మూడు రాజధానులు అని చెప్తున్నారు. ఇప్పుడు మనకి తెలుసు, ఇన్ ప్రాక్టీస్ అప్పుడప్పుడు ఇబ్బందులున్నా there is separation of powers under the Constitution of India. అంటే విధాన సభకి ప్రభుత్వం పైన ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, కానీ they are separate. The executive and the legislative and the judicial branches of society are separate. They together form the state, but they are separate. మీరు జ్యుడిషియరీని అంతా తీసుకుపోయి కర్నూలులో పెడితే దేన్ని వికేంద్రీకరించారు మీరు? జడ్జిలందరూ ఒక ఊళ్ళో కూర్చున్నారు కదా. మీరు గుంటూరులో ఒక హైకోర్టు బెంచ్ పెడతాను, విశాఖపట్నంలో ఒకటి పెడతాను, అనంతపూర్లోనో లేకపోతే మదనపల్లిలోనో చిత్తూరులోనో ఒక బెంచ్ పెడతాను అని దానికి కావాల్సిన లెజిస్లేటివ్ అరేంజ్మెంట్స్ చేస్తే కోర్టు యొక్క వికేంద్రీకరణ అయింది. అసలు మీకు సంబంధం లేని కోర్టుని మీరు ఎలా వికేంద్రీకరిస్తారు? వీళ్ళు చెప్పటం, ఈ భజన పరుల గ్రూపులంతా కలిసి దాన్ని రిపీట్ చేయటం, దానికి ఆల్టర్నేటివ్ తెలివైన క్రిటిక్ రాకపోవటం.
అవునండి.
అపోజిషన్ కానీ రూలింగ్ పార్టీ కానండి, my observation is this: వీళ్ళకి ఒక కల్ట్ లీడర్ ఉన్నారు, మిగతా వాళ్ళందరూ స్పోక్స్ పర్సన్సే.